కావ్యకంఠ గణపతి మునీంద్రుల వర్థంతి జూలై ఇరవై ఐదో తారీఖు. ఆ రమణ మహర్షి గారి శిష్యాగ్రగణ్యుల్లో కావ్యకంఠ గణపతి మునీంద్రుల వారు ప్రథమ గణ్యులు. ఈయన కూడా ఏం తక్కువ కాదు, ఈయన ఆయనతో సమానమే. కొంచెం ఏదో శాంతిగా లేదు, కొంచెం వెలితిగా ఉంది అనే ఇదితో ఆయన అరుణాచలంలో రమణ మహర్షి గారిని దర్శించారు. అప్పటికే ఆయన దేవీ సాక్షాత్కారాలు పొందిన గొప్ప తపస్వి. ఆయన పేరులో ఉన్న కావ్యకంఠ మునీంద్రులు, ఈ పేరులో ఉన్న మొదటి పేరు చివరి పేరు కూడా బిరుదులు. కావ్యాలన్నీ ఆయన కంఠగతం కావడం వల్ల కావ్యకంఠులని, తపస్సు చేయడం తపస్వి కాబట్టి మునీంద్రులని అనేవారు. గణపతి అనేది అసలు పేరు. ఈ కావ్యకంఠులకి పుట్టకముందు, కావ్యకంఠులు పుట్టకముందు ఈయన తండ్రి గారికి గణపతి పూజ చేస్తూ ఉంటే వినాయకుడు చిన్న పిల్లాడిలాగా వచ్చి ఆయన ఒళ్ళోకి వచ్చి పడుకుని ఒళ్ళోకి వచ్చి ఆడుకునేవాట. అందువల్ల తర్వాత ఈయన పుట్టినందుకు ఈయనకి గణపతి అని పేరు పెట్టారు. బొబ్బిలి బొబ్బిలి దగ్గర కలువరాయి అనే ఊళ్ళో ఈ గణపతి మునీంద్రులు వారి జన్మించారు. కలువరాయిలో గొప్ప విద్వత్ సభ కూడా ఆయన మునీంద్రులు వారు ఏర్పాటు చేస్తే పాకలపాటి గురువు గారు వెళ్ళి ఎవరూ పూరించలేకపోయిన గొప్ప సమస్యని ఈయన గురువుగారు పాకలపాటి గురువు గారు పూరించారట. సరే, ఇప్పుడు మన గణపతి మునీంద్రులు అరుణాచలంలో ఉంటూ రమణ మహర్షి గారిని దర్శించారు. దర్శించినప్పుడు అప్పటి వరకు రమణ మహర్షులు చాలా సుదీర్ఘకాలంగా దీర్ఘ మౌనంలో ఉన్నారు. అలాంటి మౌనాన్ని ఈ గణపతి మునీంద్రుడు వారి కోసం మౌనం వదిలేసి గొంతు సవరించుకుని నోరు విప్పి జవాబు చెప్పారు ఆయన. ఆయన ఏమన్నారు, గణపతి గారు ఏమని అడిగారంటే, నేను ఎంత సాధన చేసినా నాకు ఏదో వెలితిగా శాంతిగా అశాంతిగా ఉంటుంది, ఎలాగా ఏంటి అని అడిగారు. అప్పుడు రమణ మహర్షి జవాబు ఇలా చెప్పారు. ఇప్పుడు చూడండి, మీరు నేను అన్నారు చూడండి, ఆ నేను ఎక్కడుందో వెతకండి, ఆ నేను మూలాన్ని వెతకండి, అదే మీరు అన్నారు. ఇదే ఆత్మమూలాన్వేషణ అని చెప్పి రమణ మహర్షికి బోధించిందని బోధించిన ఆత్మజ్ఞానం ఇది. అప్పుడు ఆయనకి వెంటనే ఎంతో పులకించిపోయారు గణపతి మునీంద్రులు వారు. ఆహా, భగవాన్ రమణ మహర్షి అని సంబోధించారు అప్పుడు రమణ మహర్షిని. అప్పటి వరకు రమణ మహర్షిని బ్రాహ్మణ స్వామి అనేవారు. అక్కడ విరూపాక్ష గుహలో ఉండేవారు రమణ మహర్షి అప్పుడు. ఆ రమణ మహర్షి కుమారస్వామి అవతారం అని ప్రకటించింది కూడా గణపతి మునీంద్రుడే. వయసులో గణపతి మునీంద్రుల కన్నా రమణ మహర్షి కొంచెం చిన్నవారట. అలా ఈయన పేరు ప్రకారం ఈయన గణపతి వరప్రసాద్గా జన్మించారు కాబట్టి ఈ పేరు ప్రకారం కూడా గణపతి కాబట్టి ఈయన్ని గణపతి వినాయకుడు అని, కావ్యకంఠుల వినాయకుడు అని, రమణ మహర్షిని కుమారస్వామి అని భక్తులు భావిస్తుంటారు. గణపతి మునీంద్రులు ఖరగ్పూర్లో పరమపదించారు. జూలై ఇరవై ఐదో తేదీ ఆయన వర్ధంతి తేదీ. శ్రీరమణం జయరమణం అరుణాచల శివ గురు రమణం, శ్రీరమణం జయరమణం అరుణాచల శివ గురు రమణం. అరుణాచల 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 శివ రమణాచల.